అరే అది కానివ్వండిరా, అది కానివ్వరి. హలో, ఆ, చెప్పు.
హలో ఏమండి, ఈ రోజైనా ఇంటికి వస్తారా?
అవును కానీ అకౌంట్లో డబ్బులు పడ్డాయా?
ఆ వచ్చాయి. ఆ వాటి గురించి కాదండి నేను చేసింది, మీరు ఇంటికి వస్తలేరని.
నీకు అవన్నీ ఎందుకు? నీ అకౌంట్లో డబ్బులు పడ్డాయా లేవా? రావడం కుదరది, సరేనా?
హలో హలో, అసలు మీరు ఇన్ని రోజులు ఇంటికి ఎందుకు రాలేదు?
అవన్నీ నీకెందుకు? నీకు కావాల్సిన డబ్బులే కదా, తీసుకో.
మీరు లేని డబ్బు నేనేం చేసుకోవాలండి? నాకు అవసరం లేదు. మీరు ఎందుకు వస్తలేరు ఇంటికి? మాతో ఎందుకు ఉంటలేరండి ఇంట్లో మాతో కలిసిమెలిసి ముందట్లాగా?
అయినా నీకు డబ్బులే ఇంపార్టెంట్ కన్నా మన బంధం కన్నా.
నాకు అవసరం లేదండి ఈ డబ్బులు, నాకు మీరే కావాలి, నాకు మీరే ఇంపార్టెంట్ అండి.
ఆహా, ఏమన్నావు?
ఏంటండి ఇంత త్వరగా వచ్చారు?
పాపతో నీతో టైం స్పెండ్ చేద్దామని.
ఏంటి ఇంకా సేపు పని చేస్తే డబ్బులు ఎక్కువ వస్తుండే కదా.
అంటే నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు ఇప్పుడు?
నాకు డబ్బులే ఇంపార్టెంట్, నాకు ఏం అక్కర్లేదు, డబ్బులే కావాలి, డబ్బులు. ఇప్పుడు అర్థమైందండి నాకు మీరు ఎందుకు ఇలా చేశారు, నాకు ఇప్పుడు తెలిసి వచ్చింది. నన్ను క్షమించండి. డబ్బులు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, కానీ బంధం పోతే మళ్ళీ తిరిగి రాదండి. నన్ను క్షమించండి.